మన మంత్రి పొంగూరు నారాయణ గారి సూచనల మేరకు పెన్నా నది ఒడ్డున కట్ట మీద ఈ కింద ఎస్టీకి సంబంధించిన ఇల్లులు ఉన్నాయి. గతంలో వర్షాలలో కూడా నారాయణ సారు పట్టలేయటం జరిగింది ఆ పూరీలకి. ఈ రోజు అధికార పక్షంలో ఉండి మరలా ఉద్యోగస్తులకి వాళ్ళకి చెప్పి వదిలేయకుండా నారాయణ సారు మమ్మల్ని అందరినీ కూడా మీరు ప్రతి ఇంటికి పోయి పర్యవేక్షించండి, వాళ్ళకి ఏమాత్రం ఇబ్బందులు ఉన్నా మీరు తెలియపరచండి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా పంపిస్తున్నారు. ఎవరైనా సరే ఇళ్లలో అక్కడికి నీళ్లు వచ్చి ఇబ్బందులు పడుతుంటే వెంటనే పిఎంఆర్ స్కూల్లోకి షిఫ్ట్ చేయాల్సిందిగా ఆదేశించడం అయింది. అలాగే సచివాలయ సిబ్బంది కానీ గవర్నమెంట్ మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు సూచిస్తున్నారు. అక్కడి నుంచి మరలా ఆ రెండు కుళాయిలు కాడి నుంచి జయలలిత నగరు, జయలలిత నుంచి పొర్లు కట్ట, ఆ పుట్ట దగ్గర ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అక్కడ మోడల్ హై స్కూల్ కి రావాల్సిందిగా విజ్ఞప్తి చేయటం. అజాగ్రత్త చేయకుండా అప్రమత్తంగా ఉండి పెన్నా నదిలోకి నీళ్లు వస్తే కార్యకర్తలు అందరూ కలిసి వాళ్ళకి తోడు నీడుగా ఉండాలని చెప్పి మన పొంగూరు నారాయణ గారు చెప్తున్నారు. ఆయన ఆజ్ఞకి అనుసరించి నారాయణ సార్ కార్యకర్తలుగా మేమందరం కూడా ప్రజల్లోకి వచ్చి ఇంటింటికి తిరిగి చెప్పడం జరుగుతా ఉంది. కాబట్టి నెల్లూరులో ఎక్కడైతే ముంపు ప్రాంతం ఉందో, లోతట్టు ప్రాంతం ఉందో ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని, గవర్నమెంట్ సమకూర్చిన సదుపాయాలు ఉంచిన అలాంటి ప్లేసులకి వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.